Life is not going to be easy. జీవితం ఎప్పుడు ఒక హైవే లాగా స్మూత్గా ఈజీగా ఉంటుందని నేను చెప్పడం లేదు, కానీ ఈ సంవత్సరంలో ఎలాంటి పరిస్థితి మన ముందు ఉన్నా దేవుడు మనల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నేను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? ఉందా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని మనం నమ్మితే ఈ సంవత్సరం అంతటిని ఎంతో ధైర్యంగా మనం ఎదుర్కోగలం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు చేస్తానంటున్నా కష్టమైన పని చాలా సింపుల్ గా చేస్తానంటున్నారు అన్నాను కదా, అదేంటంటే రాతి గుండె తొలగించి ఎనస్థీషియా లేకుండా, ఆ తర్వాత ఐసీయూలో అడ్మిట్ అవ్వకుండా, ఆపరేషన్ థియేటర్లో బల్ల మీదకి వెళ్లకుండా, without any knives, without any cuts, without any bleeding, చాలా సింపుల్గా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నమాట. చూడండి, కొన్నిసార్లు మనుషులకి గుండెలో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ అని చేస్తూ ఉంటారు, బై బైపాస్ సర్జరీ అని చేస్తూ ఉంటారు. సర్జరీ అంటేనే చాలా భయం, ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా భయం. వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చే వరకు వాళ్ళ గుండె ఎలా కొట్టుకుంటుందో చెప్పలేమండి. అయితే దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీలో ఉన్న రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని, I will give you a new heart, నూతన హృదయాన్ని దేవుడిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ తర్వాత ఇంకొక మాట కూడా ఉంది, యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో నూతన ఆత్మ అనే మాట కూడా ఉంది. ఒకసారి చదవండి.
వారి యందు నూతన ఆత్మను పుట్టింతు
వారి యందు నూతన ఆత్మను, అ న్యూ స్పిరిట్.
పుట్టింతు.
ఒక స్పిరిచువల్ పర్సన్ గా నీవు నేను బ్రతకాలంటే we need to have a strong spiritual life. ఆత్మీయ జీవితంలో బలంగా ఉంటే ఆత్మీయంగా బ్రతకగలం, అంతే కదండి. శరీరానుసారమైన దృక్పథాలతో, శరీరానుసారమైన ఆలోచనలతో, శరీరాశలను, నేత్రాశలను, లోకాశలను వెంబడిస్తూ నడుచుకునే వారు ఎన్నడూ కూడా ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా బ్రతకలేరు. అయితే దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నారు ఏమనంటే, నూతన ఆత్మను మీకు ఇస్తాను. ఈ నూతన సంవత్సరంలో అడుగుదాం, ప్రభా నాకు నూతనమైన ఆత్మను ఇవ్వు. I would like to have new spiritual experiences with you in this year. ఈ సంవత్సరంలో నూతనమైన ఆత్మీయ అనుభవాలతో నేను సాగాలని. ఎంతమందికి నూతన రుచులంటే ఇష్టం అండి? కొత్త రకం బిర్యానీ అంటే పెట్టండి పెట్టండి. కొన్నిసార్లు స్వీట్ షాప్కి వెళ్ళగానే చిన్న చిన్న శాంపుల్ పీసెస్ ఉంటాయి, చూసారు కదండి, చిన్న చిన్న శాంపుల్ పీసెస్ ఉంటాయి, అవి టేస్ట్ చూడమంటారు. ఎందుకంటే టేస్ట్ చూసి మనకు నచ్చితే. ఒకసారి నేను ఒక స్వీట్ షాప్కి వెళ్ళాను రాజమండ్రిలో, అందులో స్టాఫ్ అందరు మన చర్చకు వస్తారు, అన్ని టేస్ట్లు తెచ్చేస్తున్నారు. మొత్తం తింటే నాకు భోజనం కన్నా ఎక్కువైపోయేలా ఉంది. మీ ప్రేమ చాలా గొప్పది, కానీ ఇవన్నీ నేను టేస్ట్ నా వల్ల కాదమ్మా. ఇంకా అక్క ప్యాక్ చేసేస్తాం అక్క, టేస్ట్ చేసావు ప్యాక్ చేస్తే అదో పావు కేజీ అయిపోయిందండి. ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు When you taste, when you taste you experience. చాలాసార్లు మరి కొత్త రుచులు టేస్ట్ చేయాలని ఇష్టపడతారు. కొత్త ట్రెండ్, కొత్త రకమైన వస్త్రధారణ ఏదైనా ఉంటే ఒకసారి ట్రయల్ వేసుకొని వస్తామండి. ఉంటదండి ట్రయల్ రూమ్ ఉంటుందా? కొంతమంది ట్రయల్ రూమ్ వెళ్ళి చూసుకొని ముందుకి వెనక్కి అటు ఇటు తిరిగి చూసుకుంటే తప్ప సాటిస్ఫాక్షన్ ఉండదు, ఇంటికి తీసుకురాం. లేదంటే కొనుక్కొని మళ్ళీ ఇంటికి వెళ్ళి షాప్కి వెళ్ళి ఎక్స్చేంజ్ చేసేస్తూ ఉంటాం. నచ్చలేదండి, ఒకటి అనుకున్నాను కానీ ఇంటికి వెళ్ళాక చూసుకుంటే వేరేలాగా. We want try. చాలాసార్లు మనం ఈ లోక సంబంధంగా న్యూ న్యూ ఎక్స్పీరియన్సెస్, నూతనమైన ప్రాంతాలు వెళ్ళడానికి ఒక కొత్త స్పాట్ వచ్చిందంట, కొత్త హాలిడే స్పాట్, కొత్త డెస్టినేషన్, మీరు వెళ్ళి ఆ, సెలవు దినాలు గడపడానికి, ఫ్యామిలీతో గడపడానికి, అవుటింగ్ అంటే అలాంటి వాటన్నిటిని ట్రై చేయడానికి చాలా ఉత్సాహము, చాలా ఎక్సైట్మెంట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం. కానీ ఆత్మీయ జీవితంలో సమ్ టైమ్స్ we are satisfied. ఉన్న స్థితి చాలేండి, డబ్బులు ఇంకా ఎక్కువ కావాలండి, అందుకే బెటర్ జాబ్ కొరకు ప్రయత్నం చేస్తున్నా, ఇంకా ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నా. ధనం విషయంలో చాలాసార్లు we want more, ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువైన బాధ్యతలు తీసుకోవాలి, ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనే ఆశ, లోక సంబంధమైన ఆహారము, లేకపోతే ఎంటర్టైన్మెంట్, బట్టలు, షాపింగ్, ఇట్లాంటి విషయాలు we want have new experiences. But so many times we are just satisfied with our spiritual life. ఆత్మీయ జీవితంలో ఈ సంవత్సరంలో సంఘంగా మనం అడగవలసింది ఏంటంటే నూతనమైన ఆత్మీయ అనుభవాలకు మమ్మల్ని నడిపించయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేసిన నూతన ఆత్మను మీకు ఇస్తాను. ఆత్మీయమైన అనుభవాల కొరకు ఆశపడే హృదయాన్ని దేవుడు ఖచ్చితంగా తృప్తిపరుస్తాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Blessed are those who hunger and thirst for righteousness, for they will be filled. చూడండి.